ఈరోజు ఈ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో అడల్ట్ వ్యాక్సినేషన్కి రికమెండ్ చేస్తున్న వ్యాక్సిన్ల గురించి మాట్లాడుకుందాం. వాటిల్లో చాలా ఇంపార్టెంట్ అయినవి, అదేవిధంగా రీసెంట్గా మార్కెట్లోకి వచ్చినవి, ఇలాంటి వ్యాక్సిన్స్ అన్నింటి గురించి కూడా క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇలాంటి వ్యాక్సిన్ల గురించి డీటెయిల్డ్గా వేరే వీడియోలు చేస్తున్నాను, అవి కూడా చూడవచ్చు. అడల్ట్ వ్యాక్సినేషన్ అనగానే మనకు చిన్నపిల్లలే గుర్తుకొస్తారు. చిన్నపిల్లల్లో వ్యాక్సినేషన్ అనేది యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అనే ఇండియన్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ నడుస్తూ ఉంటుంది. సుమారుగా 12 డిసీజెస్ ప్రివెంట్ చేయడానికి ఈ వ్యాక్సిన్స్ వాడుతూ ఉంటారు. అయితే ఇలాంటి వ్యాక్సిన్స్ వాడటం అనేది జబ్బులు రాకుండా ప్రివెంట్ చేయడానికి వాడుతూ ఉంటారు. అయితే చిన్నపిల్లల్లోనే కాదు, పెద్ద వయసు వాళ్ళల్లో కూడా ఇలాంటి వ్యాక్సినేషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది అని WHO వాళ్ళు రికమెండ్ చేస్తున్నారు. వ్యాక్సినేషన్ అనగానే బాగా బాడీ ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వాళ్ళల్లో రాబోయే ఇన్ఫెక్షన్స్ని రాకుండా చేయటం అన్నమాట. చిన్నపిల్లల్లో ముఖ్యంగా వాళ్ళ ఇమ్యూనిటీ ఇంకా డెవలప్ అవ్వదు కాబట్టి వాళ్ళల్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ చాలా ఉధృతంగా ఉంటాయి, సీరియస్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి వాళ్లకు అనేక రకాల వ్యాక్సిన్స్ ద్వారా ప్రమాదకరమైన జబ్బులు ఏవి రాకుండా ప్రివెంట్ చేయడానికి ఆ వ్యాక్సిన్స్ ఇస్తూ ఉంటారు. అయితే అడల్ట్స్లో ఈ వ్యాక్సిన్ల అవసరం ఏమిటి? అడల్ట్స్లో కూడా ముఖ్యంగా 60 సంవత్సరాల పైబడిన వాళ్ళల్లో బాడీ ఇమ్యూనిటీ బాగా తక్కువగా ఉంటుంది. వాళ్ళలో కూడా చిన్నపిల్లల్లో వచ్చినట్లుగా ఇన్ఫెక్షన్స్ అనేక రకాలుగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ ఇన్ఫెక్షన్స్ రావటమే కాకుండా ఆ ఇన్ఫెక్షన్స్ సివియర్గా మారటం, హాస్పిటలైజేషన్స్ కొంతమందిలో కావటం, అలాగే ఐసీయూలో అడ్మిషన్స్ తీసుకోవాల్సి రావటం, అలాగే వెంటిలేటర్ వరకు కొంతమంది వెళ్ళడం, ప్రాణానికి ప్రమాదం కూడా మరికొంతమందిలో ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి, హెల్త్ డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండాలి అంటే వ్యాక్సిన్స్ తీసుకోవాలి. సో WHO మాదిరిగానే Indian consensus guidelines on adult immunization అనే వారు కూడా కొన్ని వ్యాక్సిన్స్ని రికమెండ్ చేస్తూ ఉన్నారు. ఈ వ్యాక్సిన్స్ కనుక మనం టైమ్లీ తీసుకున్నట్లయితే ఇన్ఫెక్షన్స్ సివియర్గా మారకుండా, హాస్పిటలైజేషన్స్ ఉండకుండా, మనందరికీ ఖర్చులు లేకుండా ఉంటాయి. కాబట్టి మనందరం ఇలాంటి వ్యాక్సిన్స్ తీసుకోవాలి. మనమే కాకుండా మన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు, ముఖ్యంగా పెద్ద వయసు వారు, అలాగే క్రానిక్ డిసీజెస్ ఎవరికైనా ఉన్నట్లయితే ఆ క్రానిక్ డిసీజ్ ఏ దానికి సంబంధించినా కూడా, అది కార్డియాక్ ప్రాబ్లం కానీ, లివర్కి సంబంధించింది కానీ, కిడ్నీకి సంబంధించింది కానీ, డయాలసిస్ వెళ్తున్న వాళ్ళు లేదా ట్రాన్స్ప్లాంట్కి వెళ్తున్న వాళ్ళు, అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్స్, క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరిలో కూడా బాడీ ఇమ్యూనిటీ బాగా తక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళల్లో ఇన్ఫెక్షన్స్ వస్తే సివియర్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలాంటివి మనం రాకుండా చేసినట్లయితే వీళ్ళ ఆరోగ్యం మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఈ వ్యాక్సిన్స్లో ఈ మధ్యనే అందుబాటులోకి వచ్చిన vaccine respiratory syncytial virus vaccine, RSV vaccine అంటారు.
ఈ RSV vaccine ఈ రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ వల్ల వచ్చే జబ్బులని, ముఖ్యంగా బ్రాంకైటిస్, నిమోనియా ఇలాంటి జబ్బులు రాకుండా చేస్తూ ఉంటుంది. వ్యాక్సిన్ తీసుకోకపోతే సీరియస్ ప్రాబ్లమ్స్, నిమోనియా లాంటివి, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వటము, వెంటిలేటర్ వరకు వెళ్ళటము, ఆల్మోస్ట్ ఫ్లూ లేదా కోవిడ్తో సమానంగా ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ వ్యాక్సిన్స్ తీసుకోవటం మంచిది. RSV vaccine ఒక్క డోసు మాత్రమే సరిపోతుంది. Shingles వ్యాక్సిన్ ఇది హెర్పిస్ జోస్టర్ అనే ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది. ఈ హెర్పిస్ జోస్టర్ అనేది నరాలకు సంబంధించిన వ్యాధి. ఈ నరాలకు సంబంధించిన కణాలలో ఈ వైరస్ ఉండిపోతుంది. అదివరకే చికెన్ పాక్స్ వచ్చిన వాళ్ళల్లో ఈ చికెన్ పాక్స్ వైరస్ బాడీలో డార్మెంట్గా ఉండి మళ్ళీ బాడీ వీక్ అయినప్పుడు ఈ వైరస్ అనేది ఉధృతంగా మారి ఇలాంటి జోస్టర్ ఇన్ఫెక్షన్ని చేస్తూ ఉంటుంది. బాడీలో ఒక పార్ట్ మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది. ఆ పార్ట్లో బ్లిస్టర్స్, స్కిన్ లీషన్స్ వస్తాయి, బాగా పెయిన్ఫుల్గా ఉంటాయి. చాలా రోజులుగా, కొన్ని వారాలు కూడా ఈ పెయిన్ అనేది భరించలేకుండా ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి ఈ Shingles వ్యాక్సిన్ లేదా జోస్టర్ వ్యాక్సిన్ 2 డోసులు తీసుకుంటే సరిపోతుంది. ఒక డోసుకి ఇంకొక డోసుకి 6 నెలల గ్యాప్తో 2 డోసులు తీసుకుంటే సరిపోతుంది. HPV vaccine, human papilloma వైరస్కి సంబంధించిన వ్యాక్సిన్. ఈ వ్యాక్సిన్ పేరు వినగానే చాలా మటుకు గర్ల్స్లో లేదా లేడీస్లో మాత్రమే ఈ వ్యాక్సిన్ తీసుకోవాలి అని మనకున్న అపోహ. కాకపోతే ఈ వ్యాక్సిన్ WHO వాళ్ళు అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి కూడాను రికమెండ్ చేస్తున్నారు. 9 నుంచి 14 సంవత్సరాల వయసు ఉన్న పిల్లల్లో, అది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, సెక్షువల్ లైఫ్ వాళ్ళది బిగిన్ కాకన్నా ముందే ఈ వైరస్ వ్యాక్సిన్ ఇచ్చినట్లయితే ఆ వైరస్ రాకుండా, ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అవ్వకుండా, ప్రాబ్లమ్స్ రాకుండా, ఫ్యూచర్లో ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అయితే ఈ వ్యాక్సిన్ ఒక్క డోస్ తీసుకుంటే సరిపోతుంది. 15 నుంచి 26 సంవత్సరాల వయసు మధ్యన ఉండే వాళ్ళల్లో 2 డోసులు, 27 నుంచి 45 సంవత్సరాల మధ్య వయసులో ఉండే వాళ్ళల్లో 3 డోసులు అనేవి రికమెండ్ చేస్తున్నారు. అయితే ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆల్రెడీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ వ్యాక్సిన్ ఎఫికసీ కూడా తగ్గుతుంది. కాబట్టి ఎంత ఎర్లీగా తీసుకుంటే అంత మంచిది. అయితే అమ్మాయిల్లోనే కాకుండా అబ్బాయిల్లో కూడా ఈ వ్యాక్సిన్స్ రికమెండ్ చేయడానికి ప్రధానమైన కారణం ఒకటి ఉంది. ముఖ్యంగా ఈ సెక్షువల్ లైఫ్ అనేది బిగిన్ కాకన్నా ముందే ఈ వైరస్ని కంట్రోల్ చేసినట్లయితే మెన్స్లో వినేరియల్ వార్ట్స్ రాకుండా, పినైల్ క్యాన్సర్స్ రాకుండా చేస్తుంది. అదేవిధంగా వారి నుంచి అమ్మాయిలకి ఈ వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా కూడా ఉంటుంది. అమ్మాయిల్లో cervical cancer, vaginal cancer, vulval cancer ఇలాంటివి రాకుండా కూడా ఈ వ్యాక్సిన్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. Pneumococcal vaccine, అయితే దీంట్లో న్యూమోకోకల్ పాలిసాకరైడ్ వ్యాక్సిన్ అని, న్యూమోకోకల్ కాంజుగేట్ వ్యాక్సిన్ అని ఇలాగ రెండు వెరైటీస్ ఉన్నాయి. న్యూమోకోకల్ కాంజుగేట్ వ్యాక్సిన్ దాంట్లో PCV 13 అని, PCV 20, PCV 21 ఇలాగా అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ వ్యాక్సిన్స్ తీసుకున్న వాళ్ళల్లో నిమోనియా కానీ, మెనింజైటిస్ లేదా బ్యాక్టీరియమియా, సెప్సిస్, ఇన్ఫెక్షన్లు బాగా సివియర్గా అవటం ఇట్లాంటివన్నీ కూడాను మనం అవాయిడ్ చేయవచ్చు. ప్రస్తుతం అవైలబుల్ ఉన్న PCV 20 vaccine ఒక డోస్ తీసుకుంటే సరిపోతుంది. ఫ్లూ వ్యాక్సిన్, ఫ్లూ అనగానే మనకందరికీ తెలుసు, ఇది సీజనల్గా వస్తూ ఉంటుంది, వింటర్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ సీజన్ బిగిన్ కాకన్నా ముందే మెయిన్గా జూలై, ఆగస్టు ఆ టైంలోనే కొత్త వ్యాక్సిన్స్ ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటుంది. ఈ వ్యాక్సిన్ సంవత్సరానికి ఒకసారి వాడాల్సి ఉంటుంది. ఈ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళల్లో నిమోనియా లాంటి సీరియస్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది. Hepatitis B vaccine, ఈ హెపటైటిస్ బి వ్యాక్సిన్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది లివర్కి సంబంధించిన వ్యాధులని నివారిస్తూ ఉంటుంది. చిన్నప్పుడే ఈ వ్యాక్సిన్ తీసుకొని వాళ్ళు 3 డోసులు 0, 1 అండ్ 6 మంత్స్ ఆ డ్యూరేషన్లో ఈ వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే ఎన్నో రకాల ఇన్ఫెక్షన్స్ని మనం ప్రివెంట్ చేయవచ్చు. ముఖ్యంగా ఈ హెపటైటిస్ బి వల్ల జాండీస్ రావడం, లివర్ ఫెయిల్యూర్ రావడం, సిర్రోసిస్, లివర్ క్యాన్సరు ఇలాంటి సీరియస్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. హెపటైటిస్ బి అనేది ఒకరి నుంచి ఒకరికి బ్లడ్ అండ్ బ్లడ్ ప్రోడక్ట్స్ ద్వారా వస్తూ ఉంటుంది. కమ్యూనికబుల్ డిసీజు, సెక్షువల్గా కానీ లేదా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్లో కానీ, నీడిల్స్లో కానీ, కంటామినేషన్లో కానీ ఇలాంటివి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే ఇలాంటి మేజర్ ప్రాబ్లంలు రాకుండా మనం చూసుకోవచ్చు. WHO వారు రికమెండ్ చేస్తున్న అడల్ట్ వ్యాక్సిన్లో ఇంకొక important vaccine Tdap, tetanus, diphtheria and pertussis. పర్టికులర్గా చిన్నప్పుడే ఈ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళల్లో బూస్టర్ డోసు 10 years ఒకసారి తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ చిన్నప్పుడు అది మిస్ అయిపోయినట్లయితే 0, 1 అండ్ 12 మంత్స్లో ఇలాగ 3 డోసెస్ తీసుకోవాలని రికమెండ్ చేస్తూ ఉన్నారు. కొద్ది మందిలో ఇమ్యూనిటీ బాగా తక్కువగా ఉన్న వాళ్ళల్లో MMR vaccine కూడా రికమెండ్ చేస్తున్నారు. అది వరకు ఎప్పుడు కూడాను MMR vaccine తీసుకుని వాళ్ళల్లో లేదా బాడీ ఇమ్యూనిటీ బాగా తక్కువగా ఉన్న వాళ్ళల్లో 1 to 2 doses of MMR vaccine అనేది రికమెండ్ చేస్తున్నారు. ఈ వ్యాక్సిన్స్ మీరు తీసుకుని వాడుకున్నట్లయితే మీ ఆరోగ్యము, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యము, మీ బంధుమిత్రుల ఆరోగ్యము మీరు కాపాడిన వాళ్ళు అవుతారు.